హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తాను. మొత్తం ఈ కట్ట అనేది మనకి 80 గొర్రెలు 50 పిల్లలు బ్రదర్. 80 గొర్రెలు 50 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. పల్లెల్లో రైతు వారీగా అనేది ఉన్నాయి, పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మనకి ఇలా రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీయడానికి టైం కుదరలేదు. ఎందుకంటే ఇంటి దగ్గర కొంచెం పొలం పనుల వల్ల బిజీగా ఉండడం వల్ల ఆ రైతుల దగ్గరకు వచ్చి వీడియోస్ తీయడానికి టైం కుదరలేదు. కాబట్టి ఈరోజు వచ్చాను. ఖచ్చితంగా రైతుల దగ్గర జీవాలు, గొర్రెలు, పిల్లలు అమ్మే గొర్రెలు కట్టలు కొన్ని ఉన్నాయి. ఆ వీడియోస్ పెడతాను. రేపు వచ్చి మేకల వీడియోలు అనేది ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ కట్ట అనేది మనకి పిల్లలు అనేది సపరేట్గా చేసి, ఆ గొర్రెలు అనేది సపరేట్గా చేసి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పొల్లు ఉన్నాయా లేదా అని కొన్ని గొర్రెలు, అన్ని గొర్రెలు చెక్ చేయాలంటే కష్టం. నాకు డౌట్ ఉండే గొర్రెలు కొన్ని గొర్రెలు పట్టుకొని చెక్ చేస్తాను. 80 గొర్రెలు 50 పిల్లలు అయితే మనకు అమ్మకం అనుకోండి. 30 గొర్రెలు అనేది సూటి మీదనే ఉన్నాయి. అవి కూడా ఒక నెల అటు ఇటు అనేది ఈనేదానికి అవకాశం ఉన్నాయి. లైవ్లోకి వచ్చాను కాబట్టి ప్రతిదీ నీట్గా చూపించి పళ్ళు అనేది చెక్ చేసి జత ఫ్రై చేయని చెప్తున్నారు. ఇది ఫైనల్గా ఏ రేటుకి వస్తుంది, అడ్రస్ ఎక్కడ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పూర్తి డీటెయిల్స్ అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా, మీకు ఒకసారి జీవాలు గొర్రెలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎందుకంటే మనం లైవ్లోకి వెళ్ళామంటే మన వీడియోస్ ఎలా ఉంటాయో మీకు అందరికీ తెలుసు. కానీ ఎందుకంటే నేను ఇక్కడ వీడియో అంత క్లారిటీగా ఎందుకు చూపిస్తానంటే, మీరు వచ్చిన తర్వాత కూడా ఏదైతే పిల్లలు చూపించానో అదే సైజు పిల్లలు ఉంటాయి, ప్లస్ అదే గొర్రెలు అనేది ఉంటాయి. ఇక్కడ వీడియోలో ఒకటి చూపించి ఇంకొకలా చెప్పడం అట్లా ఉండదు బ్రదర్. ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న అన్నీ కలిపి వీడియో తీయన్నా అన్నారు. ఇప్పుడు పిల్లలు ఏ సైజులు ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు అర్థం కాదు. అంటే పిల్లలు ఏ సైజు, పెద్ద పిల్లలు వస్తాయా చిన్న పిల్లలు వస్తాయా అనేది మీకు ఒక క్లారిటీ రాదు. కాబట్టి ఎప్పుడైనా సరే నేను లైవ్లోకి వెళ్ళానంటే ఒక గంట అరగంట లేట్ అయినా సరే పిల్లలు అనేది సపరేట్గా చేస్తాను. గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా సరే పిల్లలు అనేది సపరేట్గా చేస్తాను. తర్వాత పిల్లలు ఏ వయసు పిల్లలు ఉన్నాయి, అవి గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ కాళ్ళు అనేది, కళ్ళు కూడా కొన్ని గుడ్డి గొర్రెలు అనేది ఉంటాయి. పళ్ళు ఏదైనా లేకపోతే ఇలాంటి గొర్రెలు వద్దన్నా రిజెక్ట్ చేయాలి అని చెప్పేసి ముందే నేను రైతుతో చెప్తాను. రైతు అనేది కూడా మనకి ఏం చెప్తాడంటే పళ్ళు లేకపోతే తీసేసేయమని రైతు అనేది మాకు ఒక క్లారిటీ ఇస్తున్నాడు. కాబట్టి అందువల్ల మనం ఇక్కడ చెక్ చేయాలి, ప్రతి గొర్రె చెక్ చేయాల్సిన అవసరం లేదు. మీరు వచ్చిన తర్వాత రేట్ కుదిరిన తర్వాత నచ్చిన బేరం అయిపోయిన తర్వాత అప్పుడు ప్రతి గొర్రెకి లోడ్ చేసేటప్పుడైనా సరే, లేదు ముందుగానే మనం డబ్బులు కట్టకముందే ఆ ప్రతి గొర్రెని పట్టుకొని చెక్ చేద్దాం. ఒకవేళ ఏదైనా పొల్లు లేకపోయి ఉంటే దాన్ని తీసేసి ఎన్ని గొర్రెలు వస్తే అన్ని గొర్రెలు తీసుకెళ్ళొచ్చు అని మనకి రైతు అనేది గ్యారంటీ ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ అన్ని గొర్రెలకు నేను పొల్లు చెక్ చేయలేదు. కొన్ని గొర్రెలకు నాకు డౌట్ ఉండే గొర్రెలు వేరు. ఇప్పుడు 80 కట్టున్నాయి, 80 గొర్రెలు పట్టుకొని చూడాలంటే కష్టం. ఇక్కడ మనకి మీరు వచ్చిన తర్వాత రేటు అన్నీ సెట్ అయిన తర్వాత మనకు కావాలనుకున్నప్పుడు ప్రతి గొర్రెని బండికి లోడ్ చేసేప్పుడైనా చెక్ చేసుకుందాం. లేదు డబ్బులు కట్టే ముందుగానే ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని, పొల్లు లేకపోతే ఎన్ని గొర్రెలు పొల్లు లేవనేది తీసేసి ఎన్ని గొర్రెలు ఉంటే అన్ని గొర్రెలకి మనం డబ్బులు అనేది కట్టిన తర్వాత మళ్ళీ బండికి లోడ్ ఎత్తేటప్పుడు కూడా మళ్ళీ కూడా చెక్ చేసుకుందాం. చెక్ చేసుకునే ముందే ప్రతిదీ చెక్ చేయాలి బ్రదర్. ఎందుకంటే రెండు పాలు అంటే రెండు సన్నులకి పాలు వస్తున్నాయా లేదా, ఇప్పుడు ఒక సన్నుకి పాలు వస్తాయి, ఒక సన్నుకి పాలు రావు, అలాంటప్పుడు పిల్లలు ఇబ్బంది పడుతుంది. ఇలాంటి కొన్ని ఉంటాయి, ఇవి చూసుకోవాలి. తర్వాత వచ్చేసి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా వంకర కాళ్ళు ఏదైనా ఉండే గొర్రెలు ఉన్నాయా, అట్లా కొన్ని ఉంటాయి. ప్రతిదీ నీట్గా చెక్ చేస్తాను నేను, ముందుగానే చెక్ చేస్తాను. ఒకవేళ అలా ఏదైనా ఉన్నాయంటే నేను వీడియోలోనే చెప్తాను. మీరు వచ్చిన తర్వాత అన్న ఇది రెండు గొర్రెలకి పళ్ళు లేవు, ఇదే ఈ గొర్రెకి పాలు రావు, ఈ గొర్రె మనకు వద్దు అని నేను ముందుగానే మీకు చెప్తాను. తర్వాత అవి తీసేసి మనం బేరం అనేది చేసుకుంటాం. ఏదైనా సరే లైవ్ లేక రండి బేరం, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తానో అర్థం చేసుకుని ప్రతి వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. నేను ఏమని చెప్తానంటే ప్రతి జీవానికి దగ్గరకు వచ్చి పట్టుకొని ఒకటికి రెండు సార్లు పళ్ళు, కళ్ళు, పాలు, సన్నుకి పాలు వస్తున్నాయా లేదా ప్రతి గొర్రెని పట్టుకొని చెక్ చేసుకొని నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకొని, బేరం అంతేగాని ముందుగానే ఫోన్లో ఎంతకు వస్తాయి ఎంతకి ఇస్తారు అనేది అడగొద్దు. ఫోన్లో అడ్వాన్స్ వేయడం అట్లాంటివి చేయొద్దు. ఏదైనా సరే లైవ్లోకి రండి, జీవాలు చూసుకొని ఒకవేళ ఈ కట్ట నచ్చకపోతే వేరే కట్టలు చూద్దాం, ఎక్కడైతే మనకు నచ్చుతాయో అక్కడే తీసుకుందాం. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, బేరాలు చేసుకోవడం అట్లాంటివి చేయొద్దన్న. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏదైనా సరే లైవ్ లేకి వచ్చి పొట్టేళ్ళైనా సరే, గొర్రెలైనా సరే, మేకపోతులైనా సరే, ఏ జీవాలైనా మీరు కొనాలనుకున్నప్పుడు మన ఛానల్లో వీడియో చూసినప్పుడు కింద టైటిల్లో అన్నవాళ్ళ నెంబర్ పెడతా. ఒకవేళ అన్నవాళ్ళ నెంబర్ లేదు అంటే నా నెంబర్ కాల్ చేయండి. పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత జీవాలు చూసుకొని బేరం అనేది చేసుకుందాం. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 80 గొర్రెలు 50 పిల్లలు బేర కనిపిస్తున్నాయి. ఈ పిల్లలే మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి బేర. 80 గొర్రెలకి 50 పిల్లలు అనేది మనకి కాళ్ళ కిందకు వస్తాయి. నెల లోపల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి మనకి. ఇక్కడ 2 నెలలు 3 నెలల పిల్లలు అనేది తక్కువ అనేది ఉన్నాయి. ఎక్కువ వారం 10 రోజులు 20 రోజులు ఒక నెల లోపల పిల్లలు అనేది మనకి ఎక్కువ అనేది కనిపిస్తున్నాయి. ఇక్కడ పెద్ద పిల్లలు అనేది దగ్గర దగ్గరగా ఒక 15-20 పిల్లల లోపలే ఉన్నాయి. 30 పిల్లల వరకు దగ్గర దగ్గరగా నెల లోపల పిల్లలే అనేది ఉన్నాయి. ఈ కట్ట కూడా రీజనబుల్ రేటుకే ఉన్నాయి. ఇక్కడ కట్ట కూడా మనకి రీజనబుల్ రేటుకే ఉన్నాయి. మొత్తం 80 గొర్రెలు 50 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. 30 గొర్రెలు అనేది సూటి గొర్రెలు. జత ప్రైజ్ అనేది మనకి 29,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇప్పుడు 80 గొర్రెలు కట్ట కట్ట మొత్తం తీసుకుంటే 80 గొర్రెలు 50 పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి 29,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ మనకి పిల్ల తల్లులు 50 గొర్రెలు 50 పిల్లలు కానీ తీసుకుంటే 32,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్న. ఇక్కడ మనకి పిల్ల గొర్రెలు అనేది అంటే 50 గొర్రెలు 50 పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి 32,500గా చెప్తున్నారు. అది కూడా బేరం అనేది చేసుకోవచ్చు. ఏదైనా సరే జీవాల దగ్గరకు రండి, జీవాలు చూసుకుని అనేది బేరం చేద్దాం. 30 గొర్రెలు కూడా మనకి 80 గొర్రెల్లో 30 గొర్రెలు సూటి గొర్రెలు, అవి కూడా నెల 2 నెలలు సంక్రాంతి అయిపోయే లోపల సంక్రాంతి వచ్చే జనవరి కల్లా కంప్లీట్గా ఈనేదానికి అవకాశం అయితే ఉన్నాయి. కాబట్టి 50 గొర్రెలు 50 పిల్లలు కావాలంటే మనకి జత అనేది 32,000గా చెప్తున్నారు. లేదు కట్ట కట్ట మొత్తం 80 గొర్రెలు 50 పిల్లలు కానీ తీసుకున్నారంటే 29,000గా చెప్తున్నారు. రేట్ అనేది రైతు చెప్తున్నాడు. జీవాల దగ్గరకు వచ్చిన తర్వాత మనం బేరం అనేది చేసుకుంటా ఉంటే ఖచ్చితంగా ఒక 1000-1500 డిఫరెంట్తో బేరం ఉండొచ్చు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో. ఇక్కడ వచ్చేసి మనకి పెంచలకోన రూటు పల్లెల్లో రైతు వారీగా అనేది ఉన్నాయి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా మీకు ఉన్నాయి. ఇక్కడ వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలకు కూడా వ్యాక్సిన్, పీపీఆర్ వ్యాక్సిన్, టానిక్లు అనేది పెట్టున్నారు బ్రదర్. పీపీఆర్ వ్యాక్సిన్, టానిక్లు అనేది పెట్టున్నారు. అంటే పెద్ద పిల్లల వరకే చేస్తారు బ్రదర్. ఇక్కడ చిన్న పిల్ల నెల లోపల పిల్లలకైతే వ్యాక్సిన్ చేయలేదు. నెల 2 నెలలు 3 నెలల పిల్లలు ఉన్నాయి, వాటికి మాత్రం చేస్తున్నామన్నారు. గొర్రెలు మొత్తానికి నేను వెళ్ళే లోపల టానిక్లు అనేది పెడుతున్నారు బ్రదర్. గొర్రెలకు అనేది టానిక్లు అనేది పెడుతున్నారు. అంటే లివర్ టానిక్ అనేది పెడుతున్నారు. వాళ్ళు పెట్టిన తర్వాత వీడియో అనేది తీసుకున్న తర్వాత జీవాలన్నీ గొర్రెలు పిల్లలు అనేది సపరేట్గా చూపించాను మీకు. జీవాలు చూశారు కదా. ఏదైనా సరే లైవ్లోకి వచ్చారంటే జీవాలు చూసుకొని బేరం అనేది చేద్దాం. అంతేగాని అన్న ఫైనల్గా ఫోన్లోనే ఎంత రేటుకి వస్తాయన్నా, ఎంతకి ఇస్తారన్నా ఇలాంటి కాల్స్ అనేది టైంపాస్ కాల్స్ అయితే చేద్దాం. ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంకొంతమంది పొట్టేడు పిల్లల కోసం కాల్ చేస్తున్నారు. 3 నెలలు 4 నెలల పిల్లలు అనేది దానికి కాల్ చేస్తున్నారు. అన్న 3-4 నెలల పిల్లలు అనేది ఇంకొక సంక్రాంతి తర్వాత అనేది దొరుకుతాయి. పల్లెల్లో గొర్రెల్లో ఉండే పొట్టేడు పిల్లలు అనేది మనకి సంక్రాంతి తర్వాత అనేది దొరుకుతాయి. కొంతమంది ఏంటంటే సంక్రాంతి తర్వాత సేల్ పెట్టాలనుకుంటున్నారు. అలా కాకుండా మీకు ఇప్పుడే కావాలి అర్జెంటుగా మన ఫామ్ రెడీ అయిపోయింది, మేత రెడీ అయిపోయింది వెంకన్న అంటే గూడూరు మార్కెట్కి శుక్రవారం రోజు అని వచ్చారంటే ఆ మార్కెట్లో ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఇక్కడ ప్రతి గొర్రెకి అనేది చెక్ చేయాలి. నాకు డౌట్ వచ్చిన గొర్రెలు అనేది ఇక్కడ చూడండి, 4 పళ్ళ మీద ఉంది బ్రదర్. ఈ కొదమ అనేది మనకి 4 పళ్ళ మీద ఉంది. అట్లా మనకి ప్రతి గొర్రెని చెక్ చేయాలి. నాకు డౌట్ ఉండే గొర్రెలు అనేది చూపించమన్నా. ఇక్కడ చూసండి, ఇది వచ్చేసి మనకి 4 పళ్ళ మీద ఉంది. ఇక్కడ 4 పళ్ళ మీద ఉన్నాయి, 2 పళ్ళ మీద గొర్రెలు ఉన్నాయి, 6 పళ్ళ మీద అనేది అంటే ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మనకి రెండో ఈత గొర్రెలు అనేది ఉన్నాయి. ప్లస్ వచ్చేసి ఫస్ట్ ఈత అనేది తక్కువ ఉన్నాయి. సెకండ్ రెండో ఈత అనేది ఉన్నాయి, మూడో ఈత ఎక్కువ గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వచ్చారంటే ఈ కట్టలే కాకుండా వేరే కట్టలు కూడా రైతుల దగ్గర అనేది ఉన్నాయి. మనకి ఈ కట్టలో ఏం చెప్పారంటే పొళ్ళు లేకపోతే తీసేసి బేరం చేసుకోమనేది గ్యారంటీ అనేది రైతు ఇచ్చున్నాడు. కాబట్టి ఫైనల్ రేట్ కాదు. మీకు ఇంకా క్యాష్ అనే విషయం బ్రదర్, ఇక్కడ డబ్బుల విషయంలో అయితే రైతు అకౌంట్కి అనేది మీరు బ్యాంక్ నుంచి ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు. లేదు ఫోన్పే అంటే కొంచెం లేట్ అయిపోతుంది. మ్యాక్సిమం అమౌంట్ మనీ తీసుకురావడానికి ట్రై చేయండి. అంతేగాని ఇక్కడికి వచ్చిన తర్వాత వెంకీ అన్న ఇదో ఒక 10,000 తక్కువైంది, 20,000 తక్కువైంది, అప్పు చెప్పండి, ఇంటికి పోగానే ఫోన్పేలు చేస్తామని ఇట్లాంటివి అయితే అడగొద్దు బ్రదర్. ఎందుకంటే ఆల్రెడీ నేను 4-5 సార్లు ఇబ్బంది పడున్నాను. మిమ్మల్ని నమ్మి ఇక్కడ చెప్పడానికి మంచి మంచిగా మాట్లాడతారు, అన్నీ చెప్తున్నారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇస్తాంలే, ఏం ఎక్కడదామా అనేది కొంతమంది వేరేలా మాట్లాడున్నారు. కాబట్టి అందుకు చెప్తున్నాను, ఎవరైనా సరేనా 10,000 సరే మీ దగ్గర ఎంతైతే డబ్బులు ఉంటాయో అంతవరకే తీసుకెళ్ళండి. అప్పు అంటూ రైతు ఒప్పుకోడు. ప్లస్ నేనైతే చెప్పడానికైతే నేను ఇబ్బంది పడున్నాను కాబట్టి అర్థం చేసుకోండి, వేరేలా చెప్తున్నాం లేదు. నా దగ్గర అలా తీసుకెళ్ళి చాలామంది ఇవ్వకపోతే రైతులకి నా ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి కట్టున్నాను. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లు అయితే నేనైతే ఒప్పుకోను బ్రదర్. ఏదైనా సరే మీరు ఎన్ని లక్షలైనా తెచ్చుకొని మీకు ఎన్ని మీ దగ్గర ఏదైతే డబ్బులు ఉంటుందో అదే డబ్బులకు మీకు జీవాలు అనేది ఇప్పించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.